Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ్. ఏలియన్స్ గురించి వందేళ్లుగా అనేక కథలు, చిత్రాలు, ప్రచారాలు వస్తూనే ఉన్నాయి. కానీ ఇవన్నీ ఊహలా అనిపించినప్పటికీ కొన్ని సంఘటనలు మాత్రం మనల్ని ఆలోచింపజేస్తాయి. ఏలియన్స్ ఉన్నారో లేదో అన్న ప్రశ్న పక్కన పెడితే వాళ్ళపై మన ఆసక్తి మాత్రం రోజు రోజుకు పెరుగుతోంది. ఇక ఈ విశ్వమంతా విస్తృతంగా ఉన్నప్పుడు మనం మాత్రమే బ్రతుకుతున్నామా లేదా ఇంకా ఎవరైనా ఉన్నారా అనే ప్రశ్న అందరి మనసులో కదులుతోంది. ఇక ఈ విషయానికి వస్తే 1961లో అమెరికాలోని న్యూ హ్యాంప్షైర్ రాష్ట్రంలో జరిగిన ఈ సంఘటన మానవ చరిత్రలో మొదటి డాక్యుమెంటెడ్ ఏలియన్ అబ్డక్షన్ కేసుగా నోటైంది. అసలు ఈ కేసు ఏంటి, ఈ సంఘటన గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అది 1961 సెప్టెంబర్ 19. ఆ రాత్రి ఆకాశంలో వెన్నెల వెలుగుతో పాటు ఇంకొక తెల్లటి వెలుగు కదులుతూ కనిపించింది. అమెరికాలోని న్యూ హ్యాంప్షైర్ రాష్ట్రంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. వెకేషన్ ముగించుకొని ఇంటికి తిరిగి వెళ్తున్న బెట్టి హిల్, బార్నీ హిల్ అనే దంపతుల జీవితం ఆ రాత్రి ఒక్కసారిగా మారిపోయింది. వాళ్ళు తమ కార్ డ్రైవ్ చేస్తూ ఎడారిలోంచి వస్తూ ఉండగా వాళ్లకు ఒక వెలుగు ఆకాశంలో వెలుతున్నట్లు కనిపించింది. అది వాళ్లకు చూడటానికి సాసర్లా కనిపించింది. దాన్నే వెంబడిస్తూ జెట్టి, బర్నీ వెళ్ళారు. కానీ వారికి తెలియని విషయం ఏంటంటే అదే వాళ్లను వెంబడిస్తూ వస్తుందని. ఇప్పటి వరకు దాని గురించి తెలుసుకోవాలనే కుతూహలం ఉండేది. కానీ ఇప్పుడు వారికి భయం మొదలైంది. దీంతో బర్నీ కారు వేగాన్ని పెంచాడు. ఆ విచిత్రమైన ఆకారం వారి కారు మీద నుండి ముందుకు వచ్చింది. దీంతో వారు కారుని సడన్ గా ఆపేశారు. బెట్టి కారు కిటికీ నుంచి బయటకు చూస్తుంది. అది ఓ పెద్ద ప్లేట్లా కాంతితో మెరిసిపోతూ ఉంది. బార్నీకి దాని రూపం మరింత స్పష్టంగా కనిపించింది. తన దగ్గర ఉన్న బైనాక్యులర్తో చూసినప్పుడు ఆ వస్తువు లోపల ఉన్న కొన్ని జీవులు కదులుతున్నట్టు, ఏదో వాళ్ళని గమనిస్తున్నట్లు అనిపించింది. వారి గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఆ ఒక్క క్షణం సమయం ఆగిపోయినట్లు వారికి అనిపించింది. ఇక వారి కారు ముందు ఒక వింత ఆకారంలో గాలిలో తేలుతూ ఉంది. అది మానవ రూపమే అయినా కొంచెం వింతగా ఉంది. వాళ్ళు చూడటానికి ఏలియన్స్ లా ఉన్నారు. కిందకు దిగి వారి కారు వైపునకు వస్తున్నారు. భయంతో ఇద్దరు కారు దిగి పారిపోవటానికి ప్రయత్నిస్తారు. కానీ ఆ తర్వాత వారికి ఏం జరిగిందో తెలియదు. వారికి మెలకువ వచ్చి చూస్తే వారి కారు ఉన్న ప్రదేశానికి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్నట్లు తెలుసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళు ఇంటికి చేరుకున్నారు. అసలు ఆ రోజు రాత్రి ఏం జరిగిందో వారికి అర్థం కావడం లేదు. రాత్రిళ్ళు వారికి సరిగ్గా నిద్ర పట్టేది కాదు. అనుకోకుండా వారి వాచ్ పనిచేయటం మానేసేది. కారు కూడా ఏదో మ్యాగ్నెటిక్లా పనిచేస్తుంది. ఇక ఈ విషయాల గురించి వారు సెప్టెంబర్ 21, 1961న యుఎస్ ఆఫీసర్కి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పారు. ఆ తర్వాత ఆర్మీ ఆఫీసర్ వారిద్దరిని పిలిపించి వారు చూసింది యుఎఫ్ఓ కాదు, జూపిటర్ కావచ్చని వారికి చెప్పటానికి ప్రయత్నించాడు. కానీ వారు దాన్ని నమ్మలేదు. ఇక ఆ ఆఫీసర్ ఏలియన్స్ మీద రీసెర్చ్ చేసే వాళ్ళకి ఈ విషయాన్ని చెప్పాడు.
ఈ గ్యాప్లోనే వారికి ఓ వింత వింత కలలు రావటం మొదలైపోయింది. దీని గురించి బర్న్ పట్టించుకునేవాడు కాదు. కానీ జెట్టికి మాత్రం ఆ కలలు తనను పీడిస్తూనే ఉండేవి. వీటి గురించి తెలుసుకోవటానికి జెట్టి ఏలియన్స్ గురించి రాసిన పుస్తకాలు చదివి ఆ రచయితకు ఒక లేఖ కూడా రాసింది. అయితే ఆ రచయిత ఎవరో కాదు, ఏలియన్స్ గురించి పరిశోధనలు చేస్తున్న ఒక శాస్త్రవేత్త. ఆ శాస్త్రవేత్తకి తన కలలో వచ్చే విషయాల గురించి చెబుతుంది జెట్టి. వారు కారులో వెళ్తున్నప్పుడు వారిని ఏదో వింత ఆకారపు ప్లేట్లా ఉండేది తమను ఆపిందని, అందులో నుంచి వింత మనుషులు దిగి తమ కారు వద్దకు వచ్చారని, ఆ తర్వాత ఏం జరిగిందో తనకు గుర్తులేదని చెప్పుకొచ్చింది. ఆ తర్వాత ఆమెకు మెల్లగా ఏం జరిగిందో గుర్తుకొచ్చింది. ఆమెను తన భర్తను ఎవరో తీసుకెళ్తున్నారని, వారు చూడటానికి 5 నుండి 6 అడుగుల్లో బ్లూ కలర్ యూనిఫామ్ వేసుకుని వింతగా ఉన్నారని చెప్పింది. వారిని మెటల్తో చేసిన ఒక డిస్క్ షేప్లో ఉన్న దానిలో తీసుకెళ్లారని, అక్కడ ఒక వ్యక్తి వారితో ఇంగ్లీష్లో మాట్లాడుతూ వారికి ఎలాంటి హాని చేయమని, చిన్న టెస్ట్ చేసి పంపిస్తామని వారు తెలిపినట్లు జెట్టి ఆ శాస్త్రజ్ఞుడికి వెల్లడించింది. ఇక ఆ తర్వాత వారిద్దరిని వేరువేరు రూమ్స్ కు తీసుకెళ్లారని, అక్కడ తనతో వారు మర్యాదగా ప్రవర్తించారని కూడా, వారికి ఎటువంటి హాని కూడా చేయలేదని జెట్టి వివరించింది. అయితే వారి వద్ద నుండి కొంత జుట్టు, చర్మం, నాభి నుండి రక్తం తీసుకున్నట్లు ఆమె తెలిపింది. ఇక వాళ్ళ దగ్గరికి ఏలియన్స్ లీడర్ వస్తాడని, ఆమె వాళ్లతో మీరు ఎక్కడి నుండి వచ్చారు అని అడిగితే వారు ఒక మ్యాప్ను చూపించారని తెలిపింది. ఆ మ్యాప్లో అనేక నక్షత్రాలున్నాయి, కానీ వాటి పేర్లు ఏంటనేది అక్కడ తెలపలేదు. ఆ తర్వాత ఏం జరిగిందో వాళ్ళకి తెలియలేదని, కారుకు కొంత దూరంలో తాము ఉన్నామని జెట్టి తెలిపింది. కొంతమంది మాత్రం ఇది కేవలం వాళ్ళ ఊహ మాత్రమేనని, జెట్టి కలలే ఇందుకు ప్రధాన ఆధారమని అంటున్నారు. కానీ అసలు ప్రశ్న మాత్రం అక్కడే మిగిలిపోయింది. ఇద్దరూ విడిగా చెప్పిన వివరాలు ఎందుకు ఒకేలా ఉన్నాయి? ఇద్దరు అదే అనుభూతుల్ని, అదే కదలికల్ని, అదే ప్రదేశాలను ఎందుకు గుర్తుపెట్టుకున్నారు? జెట్టి మ్యాప్ ఎలా వేసింది? ఇలా చాలా ప్రశ్నలకు సమాధానాలే దొరకలేదు. కానీ జెట్టి మాత్రం జీవితాంతం అదే కథని నిలబెట్టుకుంది. ఆమె చివరిదాకా అదే విషయాన్ని నమ్మింది. బార్నీ అయితే 1969లోనే మరణించాడు. ఆయన మౌనం మాత్రం చివరి వరకు అర్థం కాలేదు. నిజంగా అబ్డక్షన్ జరిగిందో లేదో అనేది ఖచ్చితంగా ఎవరికీ తెలియదు. కానీ ఒక దంపతులు రాత్రి ప్రయాణిస్తున్నప్పుడు ఎవరు ఊహించని ఈ వింత అనుభవం మనుషులు అంతరిక్షంపై చేసే ఊహలకు, భయాలకు, ఆశ్చర్యాలకు నాంది పలికింది. హిల్ దంపతుల సంఘటన ఆ తర్వాత దశాబ్దాల పాటు ఎన్నో సినిమాలకు, కథలకు, పరిశోధనలకు మూలంగా మారింది. కానీ అసలు ప్రశ్న మాత్రం అక్కడే నిలిచిపోయింది. మనం నిజంగా ఒంటరిగా ఉన్నామా, లేక ఎవరైనా మనపై నిశితంగా గమనిస్తున్నారా అనే ఆలోచన అందరిలో మొదలైంది. ఈ వీడియో చూసిన తర్వాత నిజంగా ఏలియన్స్ ఉన్నాయని మీరు నమ్ముతున్నారా లేదో కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో స్పేస్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.